జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ముఖ్యంగా ఎందుకోసం అంటే ఈ వీడియో చేస్తూ ఉండేది, మనం youtube స్టార్ట్ చేసి చాలా సంవత్సరాలు అయితే అయ్యింది. మన ఛానల్ రీసెంట్గా 6000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేసి ఇంకా ముందుకైతే వెళ్ళింది. నాపై నమ్మకంతో 6000 మంది సబ్స్క్రైబర్లు కలిగింది. ఇంకోటి, మన ఛానల్ మానిటైజేషన్ అయితే ఎప్పుడో అయిపోయింది. ఇప్పటి వరకు అయితే కేవలం $20 మాత్రం అమౌంట్ అయితే పడిందనమాట. దాన్ని డ్రా చేసుకోవాలంటే మినిమం అయితే $100 అయితే కావాలా. ఇంకోటి, నేనైతే youtube కోసం ఎలాంటి ఎక్విప్మెంట్ కానీ, ఈవెన్ మంచి ఫోన్ కానీ, కెమెరా కానీ, మైక్ కూడా తీసుకోలేదు. అలానే వీడియోస్ చేస్తున్నాను, దాన్నే మీరే చూస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే వీడియో తీసినప్పుడు అయితే క్లారిటీ అయితే బాగుంటుంది, అప్లోడ్ చేస్తే క్లారిటీ అయితే తగ్గిపోతుంది. ఇంకా దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానని నాపై నమ్మకంతో నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్ ఫ్రెండ్స్.